రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అది శ్రేష్టం. విత్తనంలో ఉన్న ఔషధ గుణాలన్నీ 100కి 100% మీకు దొరుకుతాయి ఆ కుండలో వండినప్పుడు మాత్రమే. అందుకనే ఎల్పిజి స్టవ్ల మీద అమ్మలు ఇప్పుడు గ్యాస్ స్టవ్ల మీద ఈ కుండ పెడితే పగిలిపోద్ది అంటారు చూసారా? ఖచ్చితంగా పగలదు. మీకు ఇష్టం లేకపోతే పగిలిపోద్ది, రోజు కూడా పగులుద్ది. అందుకనే ముందు ఆ కుండలో వండుకునే అన్నం ఆ దంపతులకి పెట్టగలిగితే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఇది ఎలా వండుకోవాలి? ఈ మాపిళ్ళే సాంబ బియ్యం ఎర్రగా ఉంటాయి. అన్నం గడ్డ ఎంతే ఉంటుంది చూస్తాక, చిదిపితే ఎంత అవుద్ది, తింటాకి చాలా టైం పట్టుద్ది. ఇది విచిత్రం. ఈ బియ్యం చూస్తాకి చిన్న క్వాంటిటీలా కనబడుతుంది, ఒక గడ్డ పెట్టుకుంటే తింటాకి చాలా టైం పట్టుద్ది. రాత్రి నానబెట్టండి ఈ బియ్యాన్ని. తెల్లారి ఒక గ్లాసుకి 5 గ్లాసులు నీళ్ళు పోయండి. ఈ 5 గ్లాసుల నీళ్లు ఫస్ట్ మరిగించాలి, నీటిని మరిగించాలి. ఎసరు అనేవాళ్ళు కదా, ఎసరు తెలుసు కదమ్మా, ఏమా తెలుసా ఎసరా? ఎసరులో పెట్టాలి. మీరు కుక్కర్లో పెట్టి ఆ అల్యూమినియం సిల్వర్ గిన్నెలో పెడితే ఉపయోగం లేదు. మీకు 100కి 100 మార్కులు వండాలంటే కుండ, ఈ తెల్ల గిన్నెలో వండుకుంటే 3 మార్కులు వస్తాయి. అందుకని 100కి 100 కావాలి కాబట్టి మీరు అలా వండుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు రాత్రి నానబెట్టిన బియ్యాన్ని నీటిలోంచి తీసి మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి. అలా వేసిన తర్వాత అన్నం 15 నిమిషాల్లో ఉడుకుద్ది. మనం ఒక పలుకుని ఇలా అంటే తెలిసిపోద్ది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఉడకలేదు అనుకుంటారు, ఉడికిపోతుంది. ఇలా అన్నప్పుడు మనకి చేతికి ఏమి కాలేదంటే అన్నం ఉడికిపోయినట్టే. గంజిని వంచండి. అప్పుడు ఆ గంజిని ప్రత్యేకంగా కుండలోకి మాత్రమే వంచాలి, ఇంకొక కొత్త కుండలోకి వంచండి. వంచిన తర్వాత ఇలాంటి పల్చటి బట్ట తీసుకుని ఆ కుండకి మూతి కట్టేయండి తాడుతో, దాంట్లో పురుగులు బలులు ఏం పడకుండా. స్టీల్ ప్లేట్ వేయకూడదు. వంచిన గంజిలో స్టీల్ ప్లేట్ వేయకూడదు. పల్చటి గుడ్డ వల్ల ఏమవుతుందంటే అది పులుసుద్ది అనమాట. పులిసినప్పుడు దాంట్లోకి గాలి వెలుతురు వెళ్తాకి ఈ సూక్ష్మ రంధ్రాలు కావాలి. ఇలా వేసినప్పుడు మన ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా, అంటే ఈ భూమి మీద ఎలాంటి బ్యాక్టీరియా ఉందో మన పేగుల్లో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. బ్యాక్టీరియా లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మనం తినే ప్రస్తుతం కుర్కురేలు, ఈ బర్గర్లు, పిజ్జాలు, టీలు, కాఫీలు, కూల్ డ్రింకులు ఇవన్నీ తాగటం వల్ల మన ప్రేగుల్లో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా చచ్చిపోయింది. దీనివల్ల అరుగుదల అనేది ఉండదు. టీ తాగుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఇక్కడ. ఇదంతా మాయ. టీ అనేది ఏంటంటే 4 గంటలకి తాగాలి, ఛాయ్ తాగకపోతే ఉండలేము అనేది మీ మైండ్కి అలా సెట్ చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు టీ తాగితే మీ శరీరంలో తిన్న ఆహారం కుళ్ళిపోతుంది, అరిగిపోవాలి, కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయినప్పుడు గ్యాస్ ఫామ్ అవుతుంది. మీకు తేన్పులు వస్తున్నాయా, మంటలు వస్తున్నాయా? గ్యాస్ అపాన వాయువులన్నీ కూడా కింద నుంచి పోవాలి. నోట్లోంచి తేన్పులు వచ్చినాయి అంటే వాడికి ఇక రాంగ్ పీరియడ్ స్టార్ట్ అయినట్టే. తేనుపు అనేది పైకి రాకూడదు ఎప్పుడు. అలా వచ్చిందంటే లోపల మీరు వేసిన ఆహారం కుళ్ళిపోతుంది. కుళ్ళినప్పుడు గ్యాస్ వస్తుంది. ఇప్పుడు గోబర్ గ్యాస్ ఏంటి, పేడ దాంట్లో వేస్తే ఏమవుతుంది, కుళ్ళిపోయి గ్యాస్ వస్తుంది కదా, అలా కుళ్ళిపోతుంది మీకు. ఇది దేనికంటే మీరు తాగే కూల్ డ్రింకులు, మీరు తాగే ఈ టీలు, ముఖ్యంగా టీ తేయాకు తయారు చేసేది ఏంటంటే దాన్ని సహజ పద్ధతిలో సన్ డ్రై చేయటానికి సమయం లేదు వాళ్ళ. దాన్ని సల్ఫర్ అనేది ఒక గంధకంలో దాన్ని ముంచి లేపటం వల్ల అది 4 రోజులు ఎండాల్సింది ఒక 2 గంటలు ఎండిపోతుంది. ఇది తాగటం వల్ల మీకు ఎసిడిటీ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీ పేగుల్లో ఉన్న బ్యాక్టీరియాని సర్వనాశనం చేసి అరుగుదల సమస్య తగ్గిపోద్ది. గ్యాస్ట్రో ఎంట్రాలజీ ఎంత బిజీగా ఉంటుందో తెలుసా? హైదరాబాద్లో ఒక పెద్ద డాక్టర్ ఉన్నాడు, పెద్ద హాస్పిటల్ ఉంది. మరి ఎన్ని తాత ఉన్నప్పుడు ఎందుకు లేవు ఒకసారి ఆలోచించండి. ఈ హాస్పిటల్ అప్పుడు ఎందుకు లేవు? ఈ అడ్డమైన తిళ్ళు ఏమి తెల్ల తాత చాలామంది తాతలు సేద్యాలు చేస్తా, పొలంలో పనిచేస్తా, రాత్రి రాత్రి పడుకుని నిద్రలో చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు లేరా? హాస్పిటల్కి వెళ్లకుండా బోలెడంత మంది ఉన్నారు. ఏ సేవలు చేయించుకోకుండా చనిపోయిన వాళ్ళు తాతలు చాలా మంది ఊర్లో ఉన్నారు, అవునా కాదా? మరి ఇప్పుడు మనం అతి చిన్న వయసులో, ఇప్పుడు చెప్తున్నాడు అచ్యుతరెడ్డి గారు, గుడికి వెళ్తా దారులు చచ్చిపోయాడంటే 20 ఏళ్ళు పిల్లోడు, అమ్మా నాన్నలు ఎంత బాధపడతారయ్యా. కానీ పెంచి భార్యకి బాగోలేదని తీవ్రంగా ఆలోచించి నరాలు చెట్లు పోయి చచ్చిపోయాడంటే ఇవి వింటాక మనం ఉన్నది ఈ భూమి మీద ఇంకా ఎలాంటి ఎన్ని వినాల్సి వస్తుంది చూడండి. మీలో పట్టుదల రావాలి, భయాన్ని విడనాడండి, ఈ వ్యవసాయంలో దిగండి. ఇక్కడ మీ ప్రామాణికం ఏంటంటే దిగుబడి ఎంత వచ్చిందనేది కాదు, ఆరోగ్యం ఎంత వచ్చిందనేది ఆలోచించేసి దిగండి. మీరు పండించే పంటలు ఎంతైనా రావండి, అది మీరు తినటానికి మీ నగరాల్లో, విదేశాల్లో ఉన్న మీ కొడుకులు పంపించడానికి ప్రయత్నాలు చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.